పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ వచనం మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచిండుట చూచి తిని ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములును ఏడు కన్నులు ఉండెను ఆ కన్నులు భూమి అనంతటిని పంపబడిన దేవుని ఏడు ఆత్మలు దేవుడు యోహానుకు పద్మాసు దీపములో ప్రత్యక్షమై అనేకమైన భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు సంబంధించినటువంటి అనేకమైన విషయాలు ఆయన రాకడకు ఈ లోకము యొక్క అంతమును గూర్చి ఆయన తీర్పులను గూర్చి అనేకమైన విషయాలను తెలియచేసి వాటన్నిటినీ గ్రంథస్థము చేయమని ప్రభు తెలిపినట్లుగా ఇక్కడ సింహాసనం మీద ఆశీనుడయినటువంటి దేవుడు పరలోకములో వధింపబడిన గొర్రె పిల్లగా క్రీస్తు అక్కడ కనబడుతూ ఉన్నారు యేస్సు క్రీస్తు ప్రభుల వారు ఆయన సర్వాధికారము కలిగిన వాడు ఆయన సర్వ మానవాళిని విమోచించటం కొరకే ఆయన శరీరధారి అయి ఈ లోకానికి వచ్చి శిలువపై మరణాన్ని గెలిచి ఆయన తిరిగి లేచినటువంటి దేవుడు దేవునికి స్తోత్రం ఆయన వధించబడినటువంటి గొర్రె పిల్లగా యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని అంటే ఆయన సర్వ మానవాళి కొరకు నీ కొరకు నా కొరకు మనస్థానములో ఆయన మన పాపముల కొరకు ప్రాయచిత్త బలిగా ఆయన తన ప్రాణాన్ని అర్పించి ఆయన మన కొరకు వధించబడ్డాడు సహోదరి సహోదరుడా నరక పాత్రులమైన మనలను నరకము నుండి ఆయన విమోచించటానికి తన రాజ్యానికి వారసులుగా చేయడానికి రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన వధించబడిన గొర్రె పిల్లగా ఆయన సిలువ మరణాన్ని పొందారు ఈరోజు మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభుల వారిని విశ్వసించటము ద్వారా ఆయన వధించబడటము ద్వారా ఆయన రక్తము ద్వారా మనము మన పాపముల నుండి విమోచింపబడతాము మన పాపముల నుండి ఆయన రక్తము మనలను పవిత్రులుగాను శుద్ధులుగాను మనలను సంపూర్ణంగా విమోచించగలిగింది ఆయన రక్తము దేవునికి స్తోత్రం ఆయన దేవునితో సమానముగా కూర్చుండు భాగ్యమును ఆ మహిమను ఆయన విడిచిపెట్టి తన్ను తాను ఆయన రిక్తునిగా చేసుకుని ఆయన మనందరి కొరకు వధించబడ్డాడు మన పాపములకు ఆయన ప్రాణము ద్వారా ఆయన ప్రాయ చిత్తము చేసా దేవునికి స్తో సహోదరి సహోదరుడా నీవు క్రీస్తునందు విశ్వాసముంచటము ద్వారా నీవు విశ్వసిస్తే ఈ ఉదయ కాలము ఈ క్షణమందే దేవుడు నిన్ను విమోచించి నీకు విడుదలను చేసి ఆయన మన పాపములన్నిటి నుండి మనలను పవిత్రులుగా చేసి ఆయన నిత్య రాజ్యానికి పరలోకానికి మనలను వారసులుగా ఆయన చేస్తాడు యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డాడు ఆయన కొరడాలతో కొట్టబడ్డాడని కన్నీరు కార్చడం కాదు గాని నా పాపముల బట్టే ఆయన సిలువ వేయబడ్డాడు దోషముల బట్టే ఆయన నొలగొట్టబడ్డాడు అని పశ్చాత్తాపము కలిగి మనము మారు మనస్సు పొందాలి మనము మార్పు చెందాలి మనలో పశ్చాత్తాపము రావాలి మన పాపస్థితిని విడిచిపెట్టి మనము పరిశుద్ధముగా జీవించవలసిన వారమై ఉన్నాం ఒకవేళ మనలో పశ్చాత్తాపం రాకపోతే నీవు ఆయన సిలువ వేయబడ్డాడని ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు ఆయన నా కొరకే నా పాపముల కొరకే ఇంత ఘోర సిలువ శ్రమను ఆయన అనుభవించి గొర్రె పిల్లవలే ఆయన నా స్థానములు వధించబడ్డాడు నా పాపముల కొరకే ఆయన సిలువ శ్రమలను అనుభవించారని రోజైనా పశ్చాత్తాపడి కన్నీటితో ప్రార్థిస్తే దేవుడు మన జీవితాలను ప్రతి బంధకముల నుండి శాపము నుండి మరణము నుండి నిత్యనాశనము నుండి ఆయన సిలువ రక్తము చేత మనలను పరిశుద్ధపరిచి పవిత్ర తన రాజ్య నివాసులుగా ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు ఈ ఉదయ కాలమే క్రీస్ విశ్వాసం ఉంచండి నరకము నుండి తప్పించబడి నిత్య రాజ్యానికి వారసులుగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నడిపించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మమ్ములను మిక్కిల్లిగా ప్రేమించున్న మా ప్రియా పర్లు కుపు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లి ఈ ఉదయకాల ధ్యానాంశాలు విలుచున్నా మా బిడ్డలందరినీ దీవించండి వారిని వారి కుటుంబాలను దీవించండి ఈ ఉదయకాలము మీ గాయపడిన అస్సలతో వారిని ముట్టి సొస్సపరచి సంపూర్ణ విడుదలనిచ్చి ప్రార్థన అవసరత కోరిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి రక్షించమని సమయోచితమైన కృపను ప్రసాదించి ఉన్నతమైన విద్యలను అభ్యసించినట్లు మీరే సహాయము చేసి బలపరచి ప్రతి ఒక్కరిని దీవించమని ఏ సునామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్